2008 నవంబర్ 10 ఉత్తరప్రదేశ్లోని మీరట్ నగరం. బయటకు సాధారణంగా కనిపించే ఈ నగరం అనూహ్య కథలకు సాక్ష్యంగా నిలుస్తోంది. మీరట్లోని ప్రేమ్ ప్రయోగ్ కాలనీ అనే ప్రశాంతమైన ప్రాంతంలో రిటైర్డ్ ఇంజనీర్ పరంవీర్ సింగ్ తన భార్య సంతోషిదేవితో కలిసి ఉండేవారు. వీరిది మధ్యతరగతి కుటుంబమే. ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయికి మంచి సంబంధం రావడంతో పెళ్లి చేశారు. ఉన్నంతలో కట్నం ఇచ్చి కూతురిని వేరే నగరానికి కాపురానికి పంపించారు. ఇక కొడుకు గౌరవ్ సింగ్ బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి కూడా పెళ్లిడు రావడంతో పెళ్లి సంబంధాలు చూశారు పరంవీర్ సింగ్ దంపతులు. ఓ మంచి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదరడంతో 2008 డిసెంబర్ 12న పెళ్లి చేసేందుకు డేట్ ఫిక్స్ చేశారు. ఇక చివరి కుమార్తె ప్రియాంక సింగ్ ముట్టుకుంటే మాసిపోతుందే అనిపించే అందం ఆమె సొంతం. చదువులో ఎప్పుడూ ముందుండేది. ముగ్గురు పిల్లలను ఎంతో క్రమశిక్షణతో భవిష్యత్తు మీద ఎన్నో ఆశలతో పెంచారు పరంవీర్ సింగ్ దంపతులు. అయితే 2008 నవంబర్ 11న సంతోషి చెల్లెలు మంజుల అక్కకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవడం లేదు. స్విచ్ ఆఫ్ అని వస్తోంది. దీంతో బావగారికి కాల్ చేసింది. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉండడంతో మంజులకు భయం పట్టుకుంది. ఒకేసారి ఇద్దరి ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ అవుతున్నాయని కంగారు పడింది. ఇక ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా నేరుగా అక్క ఇంటికి బయలుదేరింది. పరంవీర్ సింగ్ ఇంటికి తాళం వేస్తూ ఉంది. ఎక్కడికైనా వెళ్లి ఉంటారేమో అని గంటపాటు అక్కడే వెయిట్ చేసింది. ఎంతటికీ వారు తిరిగి రాకపోవడంతో గది పక్కనున్న కిటికీ నుంచి ఇంట్లోకి చూస్తే ఎలాంటి అలికిడి కనిపించలేదు. దీంతో ఆ ఇంట్లో అద్దెకుంటున్న వారిని పిలిచి తన అక్కాబావల గురించి అడిగింది మంజుల. అక్కడ అద్దెకుంటున్న వారు పక్కింటి వారు పరంవీర్ సింగ్ ని, సంతోష్ సింగ్ ని నిన్న రాత్రి చూశామని, ఉదయం నుంచి కనిపించలేదని చెప్పారు. అలాగే ఇంట్లో ఉండే కుక్కని కూడా వాకింగ్ తీసుకెళ్లలేదని చెప్పారు. దీంతో మంజుల మనసెందుకో కీడు శంకించింది. అప్పటికే ఆ ఇంట్లో నుంచి ఒక రకమైన వాసన వస్తూ ఉండడంతో చుట్టుపక్కల ఉంటున్న వారి సాయంతో ఇంటి తాళం పగలగొట్టి లోపలికెళ్ళింది మంజుల. అంతే, ఒక్కసారిగా రక్తం వాసన గుప్పమంది. కింద చూస్తే ఫ్లోర్ అంతా రక్తంతో అలిగినట్లుంది. ఓ గదిలో సంతోష్ మృతదేహం పడి ఉంటే మరో గదిలో పరంవీర్ సింగ్ బాడీ ఉంది. పరంవీర్ సింగ్ మృతదేహం లోతైన గాయాలతో ఉంది. వేళ్లైతే కట్ చేస్తున్నాయి. ఆ సీన్ చూడగానే అందరూ భయపడిపోయారు. ఇల్లంతా చిందరవందరగా ఉండడంతో దొంగతనానికి వచ్చిన వారే ఇలా చేస్తుంటారని అందరూ నమ్మేశారు. ఇక పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పారు. పోలీసులు ఇల్లంతా చెక్ చేసి దొంగతనం జరుగుంటుందని అనుమానించారు. ఆ వృద్ధ దంపతులు ఎదురు తిరిగితే దొంగల వారిని హత్య చేసి ఉంటారని పోలీసులు అనుకున్నారు. అయితే ఇంటిని జాగ్రత్తగా పరిశీలించారు. అప్పుడే వారికి ఓ చిన్న విషయం అర్థమైంది. ఈ ఘటన జరిగిన ఇంట్లోనే కుక్క బంధించి ఉంది. దొంగలు వచ్చుంటే అది ఒక్కసారైనా మొరగాలి, కానీ అలా జరగలేదు. కాబట్టి పోలీసులకు పలు అనుమానాలు వచ్చాయి. ఇంటికి ఎవరైనా తెలియని వారు, కొత్త వారు వస్తే పెంపుడు కుక్కలు అరుస్తాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ కుక్క అరవలేదు. ఈ విషయంపై చుట్టుపక్కల వాళ్ళ దగ్గర పోలీసులు క్లారిటీ తీసుకున్నారు. అక్కడున్న కొద్ది మంది కూడా అసలు కుక్క మొరగలేదని చెప్పారు. దీంతో తెలిసిన వారి పని అయి ఉంటుందని పోలీసులు భావించారు. చనిపోయిన దంపతులకు పిల్లలు ఎంతమంది ఉన్నారని విచారణ మొదలుపెట్టారు. ఇక పిల్లలకు ఫోన్ చేసి విషయం చెప్పేందుకు పోలీసులు, బంధువులు ట్రై చేశారు. పెద్ద కుమార్తెకు, కొడుకు గౌరవ్కు ఫోన్ చేశారు. ప్రియాంక సింగ్ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయలేదు. క్లాస్ లో ఉందేమో, అందుకే లిఫ్ట్ చేయలేదేమో అనుకున్నారు. కానీ సాయంత్రం అవుతున్నా కూడా ఆమె ఫోన్ పని చేయలేదు. ఇక తల్లిదండ్రులు చనిపోయారన్న విషయం తెలియగానే గౌరవ్ బెంగళూరు నుంచి బయలుదేరాడు. పరంవీర్ సింగ్, సంతోష్ సింగ్ బాడీలకు పోస్ట్ మార్టం పూర్తి చేశారు. ఈ లోపు కూడా ప్రియాంక సింగ్ ఫోన్ కలవలేదు. అంత్యక్రియల సమయానికైనా ప్రియాంక వస్తుందనుకున్నారు. ఆమెకు తెలిసిన వారి గురించి అందరికీ ఫోన్ చేశారు. ఎవరికి ఫోన్ చేసినా తమకు కాంటాక్ట్ లో లేదని చెప్పారు. మొత్తానికి ప్రియాంక లేకుండానే అంత్యక్రియలు పూర్తి చేశారు. ఇక ఇప్పుడే పోలీసులకు ప్రియాంకపై కాస్త అనుమానం వచ్చింది. తల్లిదండ్రులు చనిపోయారని ఆమెకు ముందే తెలుసా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదా, ఇంకేమైనా కారణాలున్నాయా అని ఆరా తీయటం మొదలు పెట్టారు. దీంతో పోలీసులు ప్రియాంక సింగ్ కాల్ హిస్టరీ తీసుకున్నారు. అప్పుడే లొకేషన్ సైతం ట్రాక్ చేశారు. హత్య జరిగిన రోజు రాత్రి అంటే నవంబర్ 10వ తారీఖున ప్రియాంక సింగ్ సంఘటనా స్థలంలోనే ఉన్నట్లు తెలిసింది. ఆ తర్వాత రోజు కూడా ఆమె మీరట్లోని టీపీ నగర్ లోనే ఉన్నట్లు పోలీసులు ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా కనిపెట్టారు. దీంతో ఈ హత్యలకు ఆమెకు సంబంధం ఉందని పోలీసులకు అర్థమవడంతో ప్రియాంక సింగ్ పై నిఘా పెట్టారు. లొకేషన్ ట్రాక్ చేసుకుంటూ ఆమె ఉంటున్న ఇంటికి వెళ్లిపోయారు. సరిగ్గా అప్పుడే ప్రియాంక సింగ్ బయటకు వచ్చింది. వెంటనే పోలీసులు అటాక్ చేసి అరెస్ట్ చేశారు. అప్పుడే అసలైన ట్విస్టులు రివీల్ అయ్యాయి. ప్రియాంక సింగ్ చిన్నప్పటి నుంచి అందాల గాజు బొమ్మలా పెరిగింది. ముట్టుకుంటే కందిపోతుందేమో అన్నంతలా సుకుమారంగా పెంచారు ఆమె తల్లిదండ్రులు. ఇక చిన్నప్పటి నుంచి చదువులో ముందుండేది. క్లాసులు పెరిగే కొద్దీ ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరిగిపోయింది. ముఖ్యంగా క్లాస్ టీచర్స్ నుంచి ఫ్రెండ్స్ వరకు అందరూ ప్రియాంక సింగ్ కు చెప్పిన మాట హీరోయిన్ లా ఉన్నావు అని. ప్రతిరోజు ఈ పొగడతలు వింటూ పెరిగిన ప్రియాంక సింగ్ కు మోడలింగ్ పై ఆశ పుట్టింది. ఇదే విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్ళు కూడా కూతురి ఆశయాలకు నో చెప్పలేదు, సపోర్ట్ చేశారు. అలా 2005లో మీరట్ లో జరిగిన అందాల పోటీలో పాల్గొంది. అదే ఏడాది మిస్ మీరట్ గా కిరీటం కూడా గెలుచుకుంది. దీంతో ఆమె తల్లిదండ్రులు ఎంతో గర్వంగా ఫీల్ అయ్యారు. ఈ విజయం తర్వాత ప్రియాంక సింగ్ ఇంటీరియర్ డిజైనింగ్ చదువుతానని చెప్పింది. కాకపోతే దానికోసం తాను ఢిల్లీ వెళ్లాల్సి ఉంటుందని చెప్పింది. అయితే మొదట పరంవీర్ సింగ్ భయపడ్డారు. కూతురిని ఒంటరిగా అంత దూరం పంపించడానికి ఇష్టపడలేదు. కానీ కూతురు అడిగేసరికి నో చెప్పలేకపోయాడు. అలా ఢిల్లీకి వెళ్లిన ప్రియాంక సింగ్ కాలేజ్ హాస్టల్లోనే ఉండేది. ప్రియాంక సింగ్ అంజు అనే అమ్మాయితో రూమ్ షేరింగ్ లో ఉండేది. అంజు ఉత్తరప్రదేశ్ లోని అమ్రావా నుంచి వచ్చింది. ఢిల్లీకి వచ్చాక ప్రియాంక సింగ్ లైఫ్ మొత్తం మారిపోయింది. రిస్ట్రిక్షన్స్ పెట్టే అమ్మా నాన్న లేరు. లేట్ నైట్ పార్టీస్ నుంచి వస్తే ఎవరైనా చూస్తారన్న భయము లేదు. లైఫ్ లో ఫుల్ ఫ్రీడమ్ వచ్చినట్లయింది. అయితే కొన్ని రోజులకే ప్రియాంక సింగ్ కు తనతో పాటు ఉంటున్న అంజు సాధారణ అమ్మాయి కాదు అని అర్థమైంది. చాలా తక్కువ రోజులకే ప్రియాంక సింగ్ సైతం అంజులా మారిపోయింది. అంటే కొద్ది రోజులకే అంజుతో ప్రేమలో పడిపోయింది. రూమ్ లో ఇద్దరు మాత్రమే ఉండడంతో శారీరక సంబంధం పెట్టుకున్నారు. వారిద్దరి మధ్యలో ఎవరో రావద్దనుకున్నారు.
డీప్ గా ప్రేమలో ఇద్దరు మునిగిపోయారు. అయితే వీరి బంధాన్ని సమాజం ఒప్పుకోదని వారికి తెలుసు. అప్పటికే ఇద్దరి ప్రవర్తనపై కాలేజీలో రకరకాలుగా మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. దీంతో భయపడ్డ అంజు విడిపోదామని ప్రియాంక సింగ్ కు చెప్పింది. కానీ ప్రియాంక అప్పటికే పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది. అంజుని విడిచిపెట్టడానికి అస్సలు ఒప్పుకోలేదు. దీంతో అంజు ఖతర్నాక్ ప్లాన్ చేసింది. తన అన్నని లవ్ పేరుతో ప్రియాంక లైన్ లో పెడితే తమ లైన్ క్లియర్ అవుతుందని చెప్పింది. అలా అంజు తన అన్నైన అజేంద్రకు రోజు ఫోన్ చేసి ఏదో ఒక కారణంతో ప్రియాంకతో మాట్లాడించేది. ఇక నెమ్మదిగా ప్రియాంక మాటలకు ప్రేమలో పడిపోయాడు అజేందర్. అయితే తాను చెల్లి ప్లాన్ కు బలైపోతున్నాడని అతనికి అప్పటికే తెలియదు. ఇక తన ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పేసి పెళ్లి చేయమని డిమాండ్ చేసింది ప్రియాంక సింగ్. దీంతో పరంవీర్ సింగ్, సంతోష్ సింగ్ నో చెప్పేశారు. అజేందర్ ప్రియాంక కంటే 2 ఏళ్ల చిన్నవాడు కావడంతో ససేమేరా వీరు పెళ్లి కొప్పుకోలేదు. దీంతో ఇంట్లో నుంచి లేచిపోయి మరి అజేందర్ ని పెళ్లి చేసుకుంది. అజేందర్ ఇంట్లోనూ ఎవరూ పెళ్లి కొప్పుకోలేదు. కానీ అంజు వాళ్ళ పేరెంట్స్ ని కన్విన్స్ చేసింది. ఇక అజేందర్ ప్రియాంక ఢిల్లీలో కొత్త కాపురం మొదలు పెట్టారు. కొన్ని రోజులకే అంజు కూడా అజేందర్ ఇంటికి వచ్చి ఉండడం మొదలు పెట్టింది. అజేందర్ పని కోసం బయటకు వెళితే చాలు ఇంట్లో ఉండి ప్రియాంక అంజు రాసలీలలు మొదలు పెట్టేవారు. అయితే ఓ రోజు వీరి బండారం బయటపడింది. అజేందర్ చూసేశాడు. వీరిద్దరు లెస్బియన్స్ అని అజేందర్ కు అర్థమైంది. వారి ప్లాన్ లో తానొక బలిపశువు అనుకున్నాడు. దీంతో భార్య చెల్లెలని ఇంటికి తీసుకుని వెళ్లి అసలు విషయం చెప్పేశాడు. దీంతో ప్లేట్ ఫిరాయించారు అంజు ప్రియాంక. తన భర్త మామ కలిసి తనపై అత్యాచారం చేయబోయారని తిరిగి కేసు పెట్టింది. ఈ ఫాల్స్ కేసుకి సాక్షి అంజు. పోలీస్ స్టేషన్ లో కూడా ఈ కేసు వీరికే ఫేవర్ గా వచ్చింది. దీంతో ఇద్దరు కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయి ఢిల్లీలో మకాం పెట్టారు. అయితే వీరిద్దరు లెస్బియన్స్ అని పరంవీర్ సింగ్ దంపతులకు కూడా తెలిసిపోవడంతో కఠిన నిర్ణయం తీసుకున్నారు. తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్న పిల్లలు పుడితే మనవళ్ళు మనవరాలతో కలిసిందామనుకున్నాడు. కానీ సృష్టికి విరుద్ధంగా మరో అమ్మాయితో కలిసి ఉండడాన్ని జీర్ణించుకోలేకపోయాడు పరంవీర్ సింగ్. దీంతో ఆస్తి మొత్తాన్ని గౌరవ్ పేరిట మార్చేశారు. అక్కడితో ఆగకుండా పత్రికలలో నోటీస్ కూడా ప్రచురించారు. ఆ నోటీసులలో తన కుమార్తెతో అన్ని సంబంధాలు తెగిపోయినట్లు స్పష్టం చేశారు. అయినా సరే ప్రియాంక సింగ్, అంజు ఇవేమీ పట్టించుకోలేదు. వారిద్దరే బ్రతుకుదామనుకున్నారు. కానీ అప్పటిదాకా ప్రేమలో కూరుకుపోయిన వారికి డబ్బు అవసరం వచ్చింది. కొద్ది రోజులకే ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. ఫీజు కట్టలేక కాలేజీలు మానేశారు. ఒక్క పూట తినడానికి ఎంతో కష్టపడేవారు. ఇంటి అద్దె కట్టలేకపోవడంతో ఓనర్ రూమ్ ని ఖాళీ చేసేయమని చెప్పేశాడు. దీంతో ప్రియాంక మేరట్కొచ్చింది. ఇంటికి వెళ్ళగానే తల్లి సంతోష్ సింగ్ ఒక్కతే ఉంది. ఇంటి బయట నిలబడిన ప్రియాంక అంజుని చూసి లోపలికి రమ్మంది. కాసేపు కష్టసుఖాలు మాట్లాడుకున్న తర్వాత అసలు విషయం చెప్పింది ప్రియాంక. తనకు డబ్బులు కావాలని అడిగింది. తనకు రావాల్సిన ఆస్తి తనకు ఇవ్వాలని, చాలా ఇబ్బందులు పడుతున్నానని చెప్పింది. ఆ మాటలకి సంతోష్ సింగ్ కోపంతో ఊగిపోయింది. పరువు తీసిందే కాకుండా ఇప్పుడు ఏకంగా డబ్బులు ఆస్తిలో వాటా కావాలని అడుగుతున్నావా అంటూ గొడవ పడింది. చిల్లిగవ్వ కూడా ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసింది. దీంతో కోపాన్ని ఆపుకోలేకపోయిన ప్రియాంక తన చున్నీనే తల్లి మెడకు బిగించి ఊపిరాడకుండా చేస్తే అంజు కాళ్లు పట్టుకుంది. అలా కూతురి చేతిలోనే ప్రాణాలు వదిలేసింది సంతోషి సింగ్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంట్లో ఉన్న బంగారాన్ని, ఆస్తి పేపర్లని, ఫిక్స్డ్ డిపాజిట్ సంబంధించిన పేపర్లని బ్యాగ్ లో సర్దేసుకున్నారు. అయితే సరిగ్గా ఇంతలో డోర్ బెల్ మోగింది. తన తండ్రి వచ్చాడని వారికి అర్థమైంది. భయపడుతూనే తలుపు తీసింది ప్రియాంక. ప్రియాంకను చూడగానే తండ్రి పరంవీర్ సింగ్ కోపంతో ఊగిపోయాడు. కానీ ఈలోపే తన భార్య కింద పడి ఉండడం చూశాడు. వెంటనే భార్య దగ్గరకు పరిగెత్తగా వెనక నుంచి అంజు పరంవీర్ సింగ్ తలపై రాడ్ తో బలంగా కొట్టింది. ఇక వెంటనే కిచెన్ లోకి వెళ్లి చాకు తెచ్చి ప్రియాంక సింగ్ పొడిచి పొడిచి చంపేసింది. అయినా సరే కోపం తెరలేదు. తండ్రి చేతి వేళ్లను కూడా నరికేసింది. ఇక అప్పటికే రాత్రవుతూ ఉండడంతో తల్లిదండ్రుల బాడీలను అలాగే వదిలేసి డబ్బు బంగారం సర్దిన బ్యాగ్ తో బయటకు వచ్చేశారు. ఎప్పట్లాగే తలుపులకు తాళం వేసి లవర్ అంజుతో కలిసి వెళ్లిపోయింది. తనపై అసలు ఎవరికి ఎటువంటి డౌట్ రాదనుకుంది ప్రియాంక. అందుకే మీరట్లోనే ఓ ఇంటిని అద్దెకు తీసుకుంది. కానీ ఫోన్ సిగ్నల్స్ వల్ల దొరికిపోయింది. ఇక పోలీసులు అరెస్ట్ చేయగా చేసిన తప్పుని ఒప్పుకున్నారు. కేవలం తనను అవమానించారని, అందుకే తల్లిదండ్రులను చంపేసినట్లు ప్రియాంక సింగ్ చెప్పుకొచ్చింది. ఇక హత్యలకు హెల్ప్ చేసిన అంజుని సైతం పోలీసులు అరెస్ట్ చేశారు. 2010లో ఇద్దరికీ జీవిత ఖైదు విధించింది కోర్టు. మరి ప్రియాంక సింగ్ జీవితంపై మీరేమని కామెంట్ చేస్తారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.